మొన్న కల్కి మూవీ రిలీజ్ అయింది, అది అందరికీ తెలిసిందే. అయితే ఆ సినిమా రిలీజ్ అయినప్పటి నుంచి కర్ణుడు గొప్పనా లేదా అర్జునుడు గొప్పనా అని చాలామంది ట్రోల్స్ చేసుకుంటున్నారు. ఒకరేమో అర్జునుడిని సపోర్ట్ చేస్తుంటే ఇంకొకరేమో కర్ణుడిని సపోర్ట్ చేస్తున్నారు. అయితే మరి ఎవరు గొప్ప, ఎవరు ధర్మాత్ముడు, ఎవరు ఎన్నిసార్లు గెలిచారు, ఎవరు ఎన్నిసార్లు ఓడిపోయారు అనేదే ఈ వీడియో. ఎందుకంటే నేను చెప్పేదే వ్యాస మహాభారతం చూసి. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఇదే వాస్తవం. కర్ణుని ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. నెంబర్ వన్, ముందుగా స్వయంవరం. స్వయంవరంలో అర్జున్ చేతిలో కర్ణుడు ఓడిపోయాడు. స్వయంవరం జరిగిన వెంటనే అర్జున్ పైన కర్ణుడు అలాగే దుర్యోధనుడు యుద్ధం ప్రకటిస్తారు. యుద్ధం బలవంతంగానే చేస్తూ అర్జున్ చేతిలో ఓడిపోయి కర్ణుడు అలాగే దుర్యోధనుడు పారిపోతారు. నెంబర్ టూ, విరాట నగరం. ఇక్కడ పాండవులు తమ అజ్ఞాతవాసాన్ని పూర్తి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్న సమయంలో కౌరవులు అలాగే కర్ణుడు అక్కడ ఉన్న గోవులను అపహరించుకొని అప్పటికే బృహన్నల వేషంలో ఉన్న అర్జునుడు కర్ణునిపై దాడి చేసి ముందుగా కర్ణుని పారిపోయేలా చేస్తాడు. నెంబర్ త్రీ, ద్రుపద యుద్ధం. ద్రుపదుని బంధించి తీసుకురావాలి అని తమ గురువైన ద్రోణాచార్యుడు ఆదేశిస్తాడు. ముందుగా కౌరవులు కర్ణుడు కలిసి వెళ్తారు. అయితే ద్రుపదుని చేతిలో కర్ణుడు కౌరవులు ఓడిపోయి ఆయన చేతిలో బందీ అవుతారు. ఆ తర్వాత అర్జునుడే మళ్ళీ వారిని విడిపించి ద్రుపదుని బంధించి తీసుకొచ్చి ద్రోణాచార్యుల ముందు నిలబెడతాడు.